అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ యార్డులో RO ప్లాంట్ ప్రారంభం. నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ యార్డులో సోమవారం మార్కెట్ యార్డు చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ ఆధ్వర్యంలో RO ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డు చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎపి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తనయులు చింతకాయల విజయ్ జన్మదినం సందర్భంగా ఈ RO ప్లాంట్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ ప్లాంట్ మరమ్మతులకు గురికావడంతో నిరుపయోగంగా ఉన్న RO ప్లాంట్ను మార్కెట్ యార్డు డైరెక్టర్ వెలగా కృష్ణారావు ఆర్థిక సాయంతో మరమ్మతులు చేసి మళ్ళీ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ చిటికెల కన్నయ్య నాయుడు, మార్కెట్ యార్డు కార్యదర్శి, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ నందు మా యువ నాయకుడు, మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జన్మదిన సందర్భంగా ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పుట్టినరోజు సందర్భంగా మా డైరెక్టర్ గారు అయినటువంటి వెలగా కృష్ణారావు గారు వారి ఆర్థిక సహకారంతో సుమారు 27,000 రూపాయల ఖర్చుతో గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి RO ప్లాంట్ని బాగు చేయకుండా నిర్వీర్యంగా ఉంటే ఆయన యొక్క ఆర్థిక సహాయంతో ఈరోజు దాన్ని వినియోగంలోకి తీసుకురావడం అనేది జరిగింది. ఆ RO ప్లాంట్ని మా మార్కెట్ యార్డు ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి మా స్టాఫ్ అవ్వచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్న వ్యాపారస్తులు, సివిల్ సప్లై, కళాసులు, అలాగే కొంతమంది మహిళలు కూడా పనిచేయడం జరుగుతుంది. నిత్యం రద్దీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ మా మార్కెట్ యార్డ్ ప్రిన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ శుద్ధి చేయబడినటువంటి త్రాగునీరుని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దీనికి సహకరించినటువంటి మా కృష్ణారావు గారి డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గానికి పెద్ద పండగ. ఎందుకంటే మన యువనేత, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి చింతకాయల విజయ్ కుమార్ గారికి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది నియోజకవర్గం మొత్తం కూడా. ఈరోజు అందులో భాగంగా మన నర్సీపట్నం మార్కెట్ యార్డ్లో నిర్వీర్యంగా ఉన్నటువంటి తాగునీటి సంబంధించినటువంటి ప్లాంట్ దాన్ని వాడుకలోకి తీసుకొచ్చి రైతులకు, రైతు కూలీలకు కూడా నిత్యం ఉపయోగపడేలాగా, వ్యాపారస్తులకు కూడా ఉపయోగపడేలాగా మంచి కార్యక్రమాన్ని రూపొందించి మన చైర్మన్ గారు అలాగే వైస్ చైర్మన్ గారు కూడా దగ్గరుండి దీన్ని బాగు చేయించి వాడుకలోకి తీసుకొచ్చారు. వాడుకలోకి తీసుకొచ్చిన దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా వాడుకలోకి తీసుకురావడం, దీన్ని వాడుకొని మంచిగా ఉపయోగించుకోవాలని చెప్పి మన విజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రారంభించడం మా అందరికీ కూడా ఎంతో గర్వంగా, గొప్పగా అనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, విజయబాబు గారికి, అలాగే చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మా తోటి డైరెక్టర్లందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.